ఇక వెంటనే ఆ వీడియో క్లిప్ని అంతా కూడా సేవ్ చేసి ఇక ఆ తర్వాత ప్రశాంత్ ఉన్నది ఆ వీడియో క్లిప్ని డిలీట్ చేస్తాడు. ఇక ఇప్పుడు పాపం ఇక రామలక్ష్మి శౌర్య ఈ ప్రపంచానికే తెలియబోతోంది. ఇక దీంతో అందరి ఫోన్లలో మారుమోగిపోతుంది. పాపం ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితి ఆ రామలక్ష్మికి రాబోతుంది. ఎందుకంటే నన్నే ఆ ఇంట్లో ఉండనివ్వకుండా చేస్తారా? ఎంత ఇష్టపడ్డానో కానీ ఆ ఇష్టమంతా కూడా చేయి జారిపోయింది. అందుకే ఇక ఈ గతి పట్టడం పట్టించడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఇక వెంటనే వీడియో మొత్తం కూడా తయారు చేస్తాడు. మరోవైపు హాకీ కోచ్కి అందరి సమక్షంలో హాకీ కోచ్ అయిన శౌర్య సార్కి అవార్డు ఇవ్వదలుచుకుంటారు. ఎంతో ఘన్ ఘనంగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. ఇక స్టూడెంట్స్ అందరూ వచ్చి కూర్చుంటారు. అప్పుడు శౌర్య నడుచుకుంటూ వస్తూ ఉంటే రామలక్ష్మి, చూసావా కోచ్ సార్ నడుచుకుంటూ వస్తున్నాడు, ఆయన వస్తే నాకెందుకు చెప్తున్నావు? నాకు ఆయనకి ఎలాంటి సంబంధం లేదు, అసలు ఆయన గురించే నేను పూర్తిగా మర్చిపోయాను. ఇంకెప్పుడు కూడా ఆయన గురించి ఆయన ప్రస్తావన గురించి నా ముందు తీసుకుని రాకు అని ఈ విధంగా రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక సీను యాపిల్స్ తీసుకుని వచ్చి ఆద్య ముందు కూర్చుంటాడు. చారు మాత్రం, ఏం సేవలు చేస్తున్నావు బావా, ఆ సేవలు తను అనుభవిస్తుంటే నేను తట్టుకోలేకపోయా పోతున్నాను. ఎందుకంటే నీ సేవలు నాకు మాత్రమే దక్కాలి, అలాంటిది తనకు దక్కితే నేనెలా ఊరుకుంటాను అని మనసులో చారు కోపంగా అనుకుంటూ ఉంటుంది. అసలు చచ్చి ఏ నరకానికో స్వర్గానికో పోతుందనుకుంటే మళ్ళీ తిరిగి వచ్చావా, చెప్తాను. ఇప్పుడు ఇక్కడ సీసీ కెమెరాలు ఉండడం వల్ల బ్రతికిపోతున్నావు, లేదంటే ఇప్పుడు నీకు ఎలాంటి పరిస్థితి పట్టేదంటే ఎవ్వరు కూడా ఊహించి ఉండరు, అలాంటి పరిస్థితి పట్టించేదాన్ని అని కోపంగా చారు అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఈ విధంగా అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉంటారు. ఈరోజు హాకీ గారైన శౌర్య గారికి అవార్డు ఇచ్చి అందరి సమక్షంలో సన్మానం చేయాలని ఈ కాలేజ్ సంస్థ నిర్ణయించుకుంది. ఎందుకంటే ఎంతోమందికి సేవలను అందించడం జరిగింది.
తను ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఇప్పుడు ఈ స్థాయిలో శౌర్య సార్ నిలబడ్డారు. ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా శౌర్య సార్ గెలవటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది అని ఈ విధంగా అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉంటే అప్పుడు శౌర్య అలా కూర్చొని చూస్తూ ఉంటారు. Sir please sir please come to the dais అని ఈ విధంగా చెప్పగానే వెంటనే శౌర్య స్టేజ్ మీదకి ఎక్కగానే ఇక శౌర్యకి అవార్డిచ్చి సన్మానం చేస్తూ ఉంటారు. మరోవైపు మాత్రం ఆద్యకు జ్యూస్ని తాగిపిస్తూ ఉంటే చారు కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో డాక్టర్ వచ్చి ఆద్యను చెక్ చేస్తూ ఉంటే అప్పుడు శ్రీను మాత్రం ఆద్యని గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు డాక్టర్ ఈ విధంగా అంటూ ఉంటారు, she perfectly all right. నిజంగా ఇంత త్వరగా తను క్యూర్ అవుతుందని మేమెవ్వరం ఊహించలేదు. ఇదొక మిరాకిల్ అనే చెప్పవచ్చు. సరే, మీరు ఈరోజు ఈవినింగ్ తనని ఇంటికి తీసుకెళ్ళండి. సరే డాక్టర్ అని విధంగా చెప్పగానే ఇక జానకికి కూడా జరిగిందంతా శ్రీను చెప్తాడు. ఇక మరోవైపు మాత్రం శౌర్య గారు, మీ మాటల్లో మీరు చెప్తే మా కాలేజీ స్టూడెంట్స్ కూడా మీరు మాట్లాడే మాటలు విని వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. అలాగే వాళ్ళు కూడా ఒక్కో మెట్టు ఎదిగి ఇలా మీ స్థాయిలో నిలబడాలనేది మా అందరి కోరిక అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు శౌర్య ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. మన గోల్ ఒక గోల్ మీదే ఉండాలి. మనం ఎలా గెలవాలి, ఎలా గెలిచి చూయించాలి, ముఖ్యంగా ముందుగా పట్టుదల. ఎన్ని బాధలు సమస్యలు ఉన్నా వాటన్నిటినీ కూడా పక్కకు పెట్టాలి. గెలవాలి అనే తపన మీదే అడుగులు వేయాలి. అప్పుడే మనం గెలుస్తాము. కాన్సన్ కాన్సన్ట్రేషన్ ఒకే దానిపై ఉండాలి. కాన్సన్ట్రేషన్ తప్పితే గెలుపు మరొకరి సొంతమవుతుంది. ఎన్ని బాధలు వచ్చినా సరే అన్నీ తట్టుకొని గెలిచి చూయించాలి అని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అందరి ఫోన్స్లలో కూడా ఏదో మెసేజ్ వచ్చినట్టుగా వినిపిస్తూ ఉంటుంది. అందరూ ఫోన్లో చూస్తూ ఉంటారు. ఇక శౌర్యకు మాత్రం ఏం అర్థం కాక అలానే చూస్తూ ఉంటే ఇక ఆ వీడియో ఓపెన్ చేయగానే శౌర్య రామలక్ష్మిపై ఉన్న చున్నీని తీసివేయటం అదంతా కూడా అందరూ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు వెంటనే ఏమైంది, ఏం జరిగింది, రామలక్ష్మి ఒకసారి వీడియో చూడు అని అంటూ రామలక్ష్మికి వీడియో క్లిప్ని ఛాయ చూపించగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే శౌర్య దగ్గరకు వచ్చి చెంప పగల కొడతాడు. ఏమైంది రామలక్ష్మి? చూడండి సార్, మీరేం చేశారో మీకైనా అర్థమవుతుందా అని అంటూ వీడియో క్లిప్ని చూపించగానే శౌర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. ఎందుకు సార్ నా జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు అనుకున్నారు? ఇప్పుడు పది మంది ముందు ప్రపంచం అంతటా తెలిసేలా ఇలా ఎందుకు చేశారు? అసలు నా జీవితంతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు సార్, ఎందుకు ఇలా చేస్తున్నారో అనే విధంగా అంటూ నిలదీస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఎంత నమ్మాను సార్, నాకంటే ఎక్కువగా మిమ్మల్ని నమ్మాను సార్, కానీ మీరు ఇంత చీప్గా ఆలోచిస్తారని అనుకోలేదు సార్. అసలు మిమ్మల్ని చూస్తుంటేనే, మీతోని మాట్లాడుతుంటేనే నాకు అసలు నా మనసుకి ఎంత బాధేస్తుందంటే నేను చెప్పలేను సార్. నా మనసును గాయపరిచారు మీరు అని అంటూ బోరున ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం రఘురామ్ ఆ వీడియో క్లిప్ని చూసి శివరాం అని అంటూ గట్టిగా అరవగానే ఏమైందన్నయ్య, ఏం జరిగింది అని శివరాం అడుగుతూ ఉంటే వెంటనే శివరాం వీడియో క్లిప్ని చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక రఘురాం మాత్రం గన్ని తీసుకుని వస్తూ ఉంటే సుందరమ్మ చూసి ఏమైందిరా, ఏమైందిరా రఘు, ఏమైందిరా అని అంటూ ఉంటే పద శివరాం అని అంటూ వెళ్తూ ఉంటాడు. ఓరి దేవుడా, ఏమైంది, వీడెందుకు గన్నుని తీసుకొని పోతున్నాడో ఏం అర్థం కావట్లేదు అని అంటూ వెంటనే సుందరమ్మ శ్రీనుకు ఫోన్ చేస్తూ ఉంటుంది. హలో చెప్పమ్మా. త్వరగా జానకికి ఇవ్వురా ఫోను. అప్పుడు వెంటనే జానకి ఫోన్ తీసుకొని అత్తయ్య గారు చెప్పండి, రఘురాం ఇందాకే గన్ను తీసుకొని వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్తున్నాడో కూడా చెప్పలేదు, నాకెందుకో భయంగా ఉందే అని అనగానే ఒక్కసారిగా జానకి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే సీనుకు చెప్పగానే సీను కూడా షాక్ అయిపోతాడు. మరోవైపు మాత్రం ఇక రఘురాం కోపంగా కాలేజీ దగ్గరకు వచ్చి ఆగగానే అందరు కూడా శౌర్యని తిడుతూ ఉంటారు. ఒక ఆడపిల్ల జీవితాన్ని మీరు ఇలా నాశనం చేస్తారని అనుకోలేదు, మీరు పది మందికి ఇన్స్పిరేషన్ అవుతారనుకున్నాను, కానీ ఇంత చీప్గా ఆలోచిస్తారా? ఒక కాలేజీ స్టూడెంట్పై ఇలాంటి ఇలాంటి పనులు చేయాలని మీకు ఎలా అనిపించింది అని అంటూ అందరు కూడా తిడుతూ ఉంటారు. శౌర్య బాధపడిపోతూ వాళ్ళు మాట్లాడిన మాటలకి ఏం సమాధానం చెప్పలేక మౌనంగా ఉండి ఉండిపోతాడు. అప్పుడే వాడిని చంపేయాలి, బ్రతికి ఉంచకూడదు అని అంటూ రఘురాం వెంటనే శౌర్యకి గన్ని గురిపెట్టగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.